కడప జిల్లా జమ్మలమడుగు మండలం మొరగుడి సమీపంలో నాగప్ప, పెద్దక్క వృద్ధ దంపతులు హత్య కలకలం రేపుతుంది. గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వారు నడుపుతున్న ఇటుకల బట్టీలో నిద్రిస్తూ ఉండగా ఈ దారుణం జరిగింది. పక్కనే ఉన్న గదిలో పగలగొట్టిన బీరువా చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. నాగప్పకు గతంలో ఓబులమ్మతో వివాహం కాగా వారికి ఇద్దరు కుమారులున్నారు. ఒక కుమార్తె ఉన్నారని సమీప బంధువు తెలిపారు. తర్వాత పెద్ద భార్య అంగీకారంతోనే పెద్దక్కతో సుమారు ముప్పై ఏళ్లుగా సహజీవనం చేస్తున్నారని పేర్కొన్నారు.
ఈరోజు ఎక్కువ ఉంటుంది, ఎండ ఎక్కువగా ఉంది.
మా కొడుకు స్వామి వచ్చినాడు, అత్త స్వామి కాడికి పోయి అని వచ్చినాడు. మా స్వామి వచ్చాక డైరెక్ట్ లోపలికి పోయినాడు. లోపలికి పోతా పోతానే స్వామి కానరాలేదని మళ్ళీ రేకల్లో పోయి చూసినాడు. చూస్తానే ఇద్దరిని తలకాయ పగలగొట్టి చంపినారని నాకు ఫోన్ చేసినాడు అంతే. నేను వచ్చినా, నేను లోపలికి పోయినా, పోయి ఇంత హడావుడి చేసినారని నేను పోయి చూసి అంతా అల్లాకొల్లంగా అన్నారు సార్.
అవుట్స్కట్స్లో ఒక సిమెంట్ బ్రిక్స్ ఫ్యాక్టరీ ఉందండి. అది కూడేటి నాగప్ప అని అయింది. ఈ రాత్రిపూట మంచం మీద ఇద్దరు పడుకున్నట్టుగానే ఉన్నారు. ఇద్దరికి కూడా ఇద్దరు కూడా తెల్లవారుజాముకి చనిపోయి ఉన్నారు. అంటే ఆ పక్కనే ఒక కర్ర ఉంది, ఆ కర్రతో రెండు తలకాయల మీద కొట్టినట్టుగా నిద్రలోనే చనిపోయినట్టుగా కనపడుతుంది. తర్వాత ఇల్లు, వాళ్ళు ఉంటున్న ఇల్లు తలుపుని అక్కడే ఉన్న ఐరన్ రాడ్ ఇంప్లిమెంట్స్తో మెడిల్ చేయటం, ఆ లోపల ఉన్న బీరువాను కూడా మెడిల్ చేయటం, చుట్టుపక్కల కారపొడి ధనియాల పొడి చల్లటం ఇప్పటి వరకు ప్రాథమిక సమాచారంలో మాకు దొరికిన సాక్ష్యాధారాలు మేము వెరిఫై చేస్తున్నాం. ఈయన భార్య పెద్దక్క అని ఈమె సెకండ్ వైఫ్, సహజీవనం చేస్తున్న ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అలాగే మొదటి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు పెద్ద పసుపుల మూట్లో ఉంటారట. వాళ్ళు కూడా తెలుసుకొని రావడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి డిటెక్ట్ చేస్తాము. త్వరలో హండ్రెడ్ పర్సెంట్ డిటెక్ట్ చేస్తాము. ఎందుకంటే మాకు క్లూస్ ఉన్నాయి, ఖచ్చితంగా డిటెక్ట్ చేస్తాం. ఆ రోకల బండ లాంటి కర్ర ఉంది, అది ఆ ఇసుక అది బ్రిక్స్ తయారు చేసేటప్పుడు ఆ బాయిలర్లో వేసి తిప్పే కర్ర అనమాట. దాంతో కొట్టినట్టుగా క్లియర్ కనపడుతుంది. దానికి కూడా బ్లడ్.